Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences B.Sc Nursing 2025-26 అనగా APNCET exam ఎవరైతే రాశారో, రాసిన తర్వాత మీకు మార్క్స్ మంచిగా రాక మీరైతే లాస్ట్ టైం అప్లికేషన్ చేసుకోలేదు కదా B.Sc Nursing కొరకి. సో మనకంటూ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు మరొక Good News చెప్పారనమాట. సో ఎవరికైతే ఆ రకంగా క్వాలిఫై అవ్వకుండా ఉన్నారో వీళ్ళందరికీ కట్ ఆఫ్ తగ్గించేసి మళ్ళీ మనకి రీఇన్విటేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో లైక్ అప్లికేషన్ చేసుకోనికి మనకి మళ్ళీ రీనోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫర్ ఆన్లైన్ అప్లికేషన్ కొరకి. సో ఇప్పుడు మార్క్స్ తగ్గిన వాళ్ళు, మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు, APNCET రాసిన తర్వాత మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఒక వెరీ వెరీ Good News అని చెప్పేసి మనం అయితే భావించవచ్చు. సో వెంటనే ఈ యొక్క వీడియో చూడగానే మీ ఫ్రెండ్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే వెంటనే షేర్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే సో ఇప్పుడు వాళ్ళు అటు ఇటు కాకుండా సో నార్మల్ డిగ్రీ చేద్దామా లేదంటే మేనేజ్మెంట్ కోటాలో వేరే దగ్గర సీట్ తీసుకుందామా అని చెప్పేసి కొంతమంది టైం వేస్ట్ చేసుకొని ఇంట్లో ఉంటారు చూడండి. సో వాళ్ళందరికైతే ఒక వరం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ షేర్ అయితే చేయండి. ఒక్కసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ ఒక్కసారి అయితే చూసుకోండి. Doctor NTR University of Health Sciences B.Sc Nursing 4 years degree course. So ఇది one of the best course అనమాట. ఎందుకంటే B.Sc Nursing చేసిన వాళ్ళు ఎక్కడ ఖాళీగా లేరు. మీరైతే మీ యొక్క లైఫ్లో ఒక మంచి వర్క్ చేసినట్టు అవుతారు. ఎందుకంటే ప్రైవేట్ జాబ్ సెక్టర్లో చూసుకున్నా కానీ, ప్రైవేట్ హాస్పిటల్స్లో చూసుకున్నా, గవర్నమెంట్ సెక్టర్లో చూసుకున్నా కానీ నర్సెస్ కొరత చాలా ఉంది కాబట్టి సో ఈ యొక్క కోర్స్ చేయండి, పర్లేదు, బాగుంటుంది. ఓకేనా? సో 100%కి ఇంకా ఎక్కువగానే మీరు లాభం చేకూర్చినట్టు అవుతారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే inviting online application forms and uploading of original scan documents for verification and admissions into B.Sc Nursing course 2025-26 అని చెప్పేసి ఇచ్చారు. సో లాస్ట్ టైం ఇక్కడ ఏం చేశారంటే మనకి ఇన్ కన్సిడరేషన్ అంటే లాస్ట్ టైంది తీసుకొని ఎవరైతే చాలా మంది అయితే సో APNCET exam రాసినప్పటికీ వాళ్ళు క్వాలిఫై అవ్వలేదన్నమాట. సో క్వాలిఫై అవ్వకపోగా వాళ్ళకి మార్క్స్ ఇప్పుడు తగ్గించేసి వాళ్ళ యొక్క కట్ ఆఫ్ స్కోర్ తగ్గించేసి మళ్ళీ మనకైతే రీఇన్విటేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫర్ ఆన్లైన్ అప్లికేషన్ కొరకు. సో మినిమం క్వాలిఫైయింగ్ పర్సెంటైల్ చూసుకున్నట్టయితే 28 పర్సెంటైల్ అండ్ ఎబోవ్ పెట్టారు. ఇంత తక్కువ పెట్టారు చూసుకోండి. కట్ ఆఫ్ స్కోర్ కూడా ఈ యొక్క మార్క్స్ రేంజ్లో ఉంటే.
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక Good News అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి B.Sc Nursing పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మీకైతే సీట్ వస్తుందని చెప్పేసి మీరైతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటివరకు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళ సంగతి ఏంటన్నా, మేము ఇదివరకు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టేసుకున్నామని చెప్పేసి అనుకుంటే okay, no need to worry about that. So already మీ యొక్క నేమ్ మెరిట్ లిస్ట్లో వచ్చింది అని అనుకుంటే పర్లేదు. వేరాజ్ లేదు అనుకుంటే మాత్రం సో ఇప్పుడు మళ్ళీ చూస్తే మనకి రిజిస్ట్రేషన్ ఎవరైతే పేమెంట్ ఇదివరకు not eligible లిస్ట్లో వచ్చిందో పేమెంట్ చేసుకున్నారు. సో బట్ not eligible లిస్ట్లో వచ్చింది, లేదు అంటే పేమెంట్ చేశారు బట్ అప్లోడ్ చేయలేదన్నమాట. అలాంటప్పుడు మీరు మళ్ళీ అప్లికేషన్ చేసుకోనికైతే ఇచ్చారనమాట ఇక్కడ మనకి సదుపాయం. అండ్ ఇక్కడ ఫీ డీటెయిల్స్కి వచ్చి చూస్తే కనుక ఓసీ క్యాండిడేట్స్కి 2000 rupees and BC SC ST క్యాండిడేట్స్కి 1600 రూపీస్ అయితే పేమెంట్ అయితే ఉంటుంది. చూసుకోండి ఒకసారి. ఓకేనా? ఒక్కసారి ఫీ పే చేస్తే మళ్ళీ మనకైతే రిఫండ్ అయితే రాదు. అది మీరైతే తప్పులు అయితే ఎలాంటివి చేయకుండా చూసుకోండి. ఆల్రెడీ అప్లికేషన్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, కావాలంటే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకేనా? So and one more thing ఒకటి ఏంటి అంటే మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటికించి తీసుకోవచ్చు అన్న అంటే మనకి ఈరోజు 15th కదా, ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది. ఈరోజు 5 PM నుంచి మీరు రేపు 16th అంటే ఇవాళ ఎవరు చేయమాకండి. సో 16th రేపు చేసుకోవచ్చు, సండే అయినా పర్లేదు చేసుకోవచ్చు. ఓకేనా? సో రేపు మార్నింగ్ నుంచి మీరు అప్ టు 18th November వరకు మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో యూజింగ్ this link. ఓకేనా? సో ఏ విధంగా చేయాలి అనేది మీకు మిస్టేక్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే please comment down below, I will make on that. ఓకేనా? సో ఇది ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం అయితే భావించవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, మరొకటి అయితే మనకి అప్డేట్ ఇచ్చారు ఇక్కడ, మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో జస్ట్ ఇందాక ఇచ్చారనమాట. సో ఇక్కడ మనకి Andhra Pradesh nursing common entrance test 2025-26 results for admission to B.Sc nursing course అని చెప్పేసి మనకి రిజల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదైతే లాస్ట్ టైం మనకి రిజల్ట్స్ ఇచ్చారో అదే మళ్ళీ మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ పర్సెంటైల్ ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి అయితే మీరు పర్సెంటైల్ కట్ ఆఫ్ తగ్గించేసి ఇక్కడ ఇచ్చారు, చూసుకోండి ఒకసారి. ఓకేనా? So cut off score general category వాళ్ళకి 85 టు అంటే 85 to 43 and అదేవిధంగా so SC ST BC and PWD వాళ్ళకి 42 to 34, OC PWD వాళ్ళకి 42 to 39. So ఈ యొక్క రేంజ్లో ఉంటే you can apply for that. And ఎందుకంటే మీరు క్వాలిఫై అయినట్టు అర్థం అనమాట. ఓకేనా? సో ఈ రకంగా ఉంది. మీరు చూసుకోవచ్చు. ఇందులో మీ నేమ్ ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి మళ్ళీని. ఓకే. సో లాస్ట్ టైం ఇచ్చింది బట్ కట్ ఆఫ్ అయితే ఇప్పుడు తగ్గించడం అయితే జరిగింది. మీరు చూసుకోండి ఒకసారి. ఓకేనా? సో ఇది ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం అయితే భావించవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఫేజ్ 1 అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి యూనివర్సిటీకి thanks అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఖాళీగా ఉన్నారు ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వట్లేదు. సో చాలా చాలా మెంబర్స్ అయితే ఖాళీగా ఉన్నారు. సో ఇంట్లో వాళ్ళందరికీ ఒక ఉపశమనం కల్పించినట్టు అవుతుంది ఈ యొక్క నోటిఫికేషన్తో. మళ్ళీ మనకి నోటిఫికేషన్ ఇవ్వడం అనేది గమనార్హం. ఓకేనా? సో డెఫినెట్గా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఎంతగానో హెల్ప్ అవుతుంది. రిగార్డింగ్ నోటిఫికేషన్ అప్లికేషన్ నేను వీడియో చేశాను. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే కింద నేను నెంబర్ కూడా ఇస్తున్నాను, ఆ యొక్క నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు, పర్లేదు. ఓకేనా? So that is my WhatsApp number. Only message మాత్రమే చేయండి, కాల్స్ వాయిస్ కాల్స్ అట్లాంటివి ఏం చేయమాకండి. ఓకేనా? So that's it. Thank you for watching this.